అధ్యక్షులకు నమస్కారం. అదేవిధంగా మరియు ఇక్కడ వచ్చిన మహిళా అక్క చెల్లెమ్మలకు పాదాభివందనం చేస్తున్నా అని మరొకసారి తెలియజేస్తున్నా. ఈరోజు మనం ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నామంటే దానికి ఒక కారణం. సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు గుర్తుందా అమ్మల్లారా, అక్కల్లారా, చెల్లెల్లారా? మన అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్టు చేసిన రోజు మన జీవితాల్లో అది ఒక నల్లని రోజు. అవునా కాదా? అవుననే వాళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టురన్నా. అవుననే వాళ్ళు అక్క చెమ్మలు గట్టిగా చప్పట్లు కొట్టరన్నా. ఎందుకంటే ఈరోజు ఇక్కడ భువనమ్మ కూర్చున్నదంటే దానికి కూడా ఒక కారణం. స్వర్గీయ కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి కుమార్తె భువనేశ్వరి అమ్మ. వాళ్ళ నాయన ఎప్పుడో ముఖ్యమంత్రి, వాళ్ళ భర్త ఎప్పుడో ముఖ్యమంత్రి. రేపు మే పదమూడులో జరిగే ఎలక్షన్లో మళ్ళీ కాబోతున్న చంద్రబాబు నాయుడు గారు సతీమణి భువనేశ్వరి గారు. ఎందుకు చెప్తున్నానంటే రెండు తెలుగు రాష్ట్రాలు తన రెండు కళ్ళని ఎంతో అభివృద్ధి చేస్తే ఒక నీచుడు, ఒక సైకో, ఒక శాడిస్ట్, స్కామ్ స్కామ్ డెవలప్ చేసే నాయకుడు స్కిల్ డెవలప్మెంట్ గురించి ఏం తెలుస్తుంది అక్క చెల్లెల్లారా? స్కాములు డెవలప్ చేసే జగన్మోహన్ రెడ్డికి స్కిల్ డెవలప్మెంట్ అంటే ఏం తెలుస్తుంది అని మరొకసారి తెలియజేస్తున్నా. స్కామ్ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ స్కీమ్లో ఎన్నో అవకతవకలు జరిగినాయి అన్నారు. మొట్టమొదట మూడు మూడు వేల కోట్లు అన్నారు, దాని తర్వాత మూడు వందల కోట్లు అన్నారు, దాని తర్వాత ఇరవై మూడు కోట్లు అన్నారు. నేను ఇక్కడుండి నేను సవాల్ విసురుతున్నా, ఆ సైకో ప్రభుత్వానికి సవాల్ విసురుతున్నా. ఈ రోజు మరి గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఏమిచ్చిందంటే, అరే సన్నాసుల్లారా, ఆ పెద్ద మనిషిని అరెస్టు చేసిండ్రే, ఆ పెద్ద మనిషి అరెస్ట్ అయితే ఇప్పటి వరకు సాక్ష్యాధారాలేవిరా అని ఇవాళ హైకోర్టు శివాట్లు పెట్టింది ఈ సైకో జగన్మోహన్ రెడ్డికి అంటున్నా. మిత్రులారా మిత్రులారా యాభై మూడు రోజులు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెడితే ఏ విధంగానైతే శ్రీరాముడితో సీతమ్మ తల్లి మరి రాజభోగాల్లో అయితే లేదు, కానీ శ్రీరామచంద్రుడు వనవాసం పోయినప్పుడు ఆ సీతమ్మ తల్లి రాముని నీడను కూడా వదలకుండా ఉన్నదే. అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు జైలు పోయినప్పుడు మన భువనమ్మ, మన సీతమ్మ, మన చంద్రబాబు నాయుడు గారికి తోడుగా ఆ సెంట్రల్ జైలు ముంగట్నే మరి ఆ భువనమ్మ ఉన్నది. అంటే తన భర్త కష్టాల్లో ఉన్నాడు, నేను భర్తతో ఉండాలని ఆమె కంకణం కట్టుకొని. మరి ఇంకో విషయం చెప్తా, ఏంటంటే కార్యకర్తలకు ధైర్యంగా ఇచ్చి, కార్యకర్తలకు ధైర్యంగా ఉండాలని చెప్పి కార్యకర్తలకు తోడు నీడగా ఉన్న భువనమ్మకి గట్టిగా చప్పట్లు కొట్టురన్న. కార్యకర్తలను నేను ఈ కార్యకర్తలకు ఒక పిలుపునిస్తున్నా, మీకు పాదాభివందనం చేస్తున్నా. నలభై రెండు సంవత్సరాల నుంచి మరి పార్టీని, ఈ జెండా నాదిరా, ఈ తెలుగుదేశం పార్టీ నాదిరా, ఈ జెండా ఎప్పుడైనా రెపరెపలాడాలని మీరు కంకణం కట్టుకున్నారు చూడు, మీకు మీ కుటుంబ సభ్యులకు పాదాభివందనం అమ్మల్లారా అక్కల్లారా అంటున్నా. అమ్మా, చంద్రబాబు నాయుడు గారు జైల్లో పోతే తదనంతరం ఆయన భోజనం చేసడానికి కనీసం ఒక టేబుల్ కూడా లేదు. ఏమిరా అంటే టేబుల్ పెట్టుమని అడిగితే టేబుల్ లేదన్నారు, ఏసీ పెట్టుమని అడిగితే ఏసీ లేదన్నారు, మరి సాక్ష్యాలు చూపియండిరా అంటే సాక్ష్యాధారాలు లేవన్నారు. మరి ఇదే సూటిగా జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా, రెండు వేల వాయిదాలు పెట్టుకొని పది సంవత్సరాల నుంచి బేళ్ళ తిరుగుతున్నవే, మరి నిన్ను ఏ జైలు వేయాలరా అని చెప్పేసి ఈ సభా సాక్షిగా అడుగుతున్నా. అమ్మల్లారా అక్కల్లారా, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు బయటికి వచ్చిండ్రో, యాభై మూడు రోజుల తర్వాత బయటికి వచ్చిండ్రో, ఆ రోజు ఈ సైకో జగన్ గాడు ఒక మాట అన్నాడు, ముసలోడు ముసలోడు అన్నాడు. నేను చెప్తా, అరే రాజమండ్రి టు విజయవాడ ఎన్ని గంటలు పడుతుంది మీరు చెప్పుర్రి. రాజమండ్రి నుంచి విజయవాడ రావాలంటే ఎన్ని గంటలు పడుతుంది? మూడు గంటలు, మూడు గంటలా? మూడా? మన ఏపీ రోడ్లు ఎట్లాగా బాగలేవు కాబట్టి ఒక ఆరు గంటలు వేసుకోండి. కానీ మన పెద్ద మరి ప్రజల్లోకి వచ్చినప్పుడు రాజమండ్రి టు విజయవాడ పదహారు గంటలు పట్టిందంటే మీ జనాదరణ, మీ ప్రేమ, మీ అభిమానం ఏదైతే ఉందో ఆయన ఆ రోజు కళ్ళతో ప్రత్యక్షంగా చూసిండు. మరి మనం ఎప్పుడు మర్చిపోకూడదు, ఏదైతే అరెస్ట్ అయిందో చంద్రబాబు నాయుడు గారు, ఉద్యమాల గడ్డ, ఉద్యమాల గడ్డ తెలంగాణలో మొట్టమొదటిసారిగా IT people బయటికి వచ్చిండ్రు. ఎందుకు తెలుసా? నేను చెప్తా, అవ్వల్లారా, అక్కల్లారా, చెల్లెల్లారా, ఒక కార్మికుల కుటుంబం నుంచి, ఒక కర్షకుల కుటుంబం నుంచి, ఒక రైతు కుటుంబం నుంచి ఈ రోజు దేశ విదేశాలలో చదువుకొని లక్షలు లక్షలు సంపాదిస్తుర్రంటే అది చంద్రబాబు నాయుడు గారి ఘనత అని చెప్తున్నా మరొకసారి. అదే విధంగా మీరు చూడాలి, మరి భువనమ్మ కూడా మరి ఈ రోజు ముందుకొచ్చిండ్రు, ముందుకొచ్చి కార్యకర్తలకు ధైర్యం చెప్పిండ్రు. ఎందుకంటే మీ ఇన్ని రోజులు భువనమ్మ గారు అనుకునేది ఏంటంటే, నా భర్త ఏం సంపాదించిండు, నా భర్త ఏమి ఏమి సంపాదించిండు, ఎంత సంపాదించిండు కాదు, అసలు ఎన్నడూ కూడా పట్టించుకోలే. మేడం గారు ఏమనుకున్నారంటే, మీ ప్రేమాధారణలు చూసినాక నా భర్త ఇన్ని కోట్ల జనం ప్రజా ఆదరణ సంపాదించిండు అని చెప్పేసి ఈ రోజు భువనమ్మ ఇక్కడికి వచ్చి మీ మధ్యన తిరుగుతుంది. ఏమి సోదరులారా కాదా? నిజం గెలవాలి, నిజం గెలవాలి అనే ఒక దానితో ముందుకొచ్చారు. నిజం గెలవాలి. ఎందుకు గెలవాలంటే అక్రమ కేసులు పెట్టి చంద్రబాబు నాయుడు గారిని, వారి కుటుంబాన్ని ఇబ్బంది పెట్టి ఇరికించాలని ఏదైతే కుట్ర పన్నిండ్రో దానికి నిజం గెలవాలి. నిజం ఎందుకు గెలవాలంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో, ప్రపంచంలో ఎక్కడున్నా తెలుగు వారందరూ బాగుండాలి, నా తెలుగు రాష్ట్రాలు బాగుండాలి అని పద్దెనిమిది గంటలు కష్టపడ్డాడు చూడు చంద్రబాబు నాయుడు గారు. అందుకు నిజం గెలవాలని మరొకసారి తెలియజేస్తున్నా. ఎందుకంటే నేను ఒకటి చెప్తా, చివరిగా ఒకటి చెప్తా. నేను లండన్లో చదువుకున్నా. లండన్లో చదువుకున్నప్పుడు మా ప్రొఫెసర్ నన్ను అడిగిండు, ఏం రాబాయ్ నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావని. నేనన్నా నేను హైదరాబాద్ నుంచి వచ్చినా అన్నా. ఓ మిస్టర్ నాయుడు అన్నాడంటే అదిరా మన నాయకుడున్న క్రెడిబిలిటీ, అదిరా మన నాయకుడున్న గ్లోబల్ లీడర్. వట్టిగానే అనరు, వట్టిగానే అనరు. మన చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు, ఈ ఈ సైకో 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 పోల్చుకుంటుండు. Chandrababu Naidu is a local leader, Chandrababu Naidu is a local leader, Chandrababu Naidu is a cyber leader. I T అంటే చంద్రబాబు నాయుడు, బీటీ అంటే చంద్రబాబు నాయుడు. ఆ రోజు ఇదే పేద విద్యార్థులకు విద్యార్థినులకు చదువుకునటానికి కాలేజీలు లేకపోతే లక్షల ఇంజనీర్ వేల ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టి కొందరు లక్షల మందికి ఆ రోజు ఉపాధి కల్పించిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. మన నాయకుడు ఎంత బాధపడ్డాడు, ఎంత మనోవేదనకు గురైండు. ఒకవైపు అమ్మ ఇట్లా ఉండు, ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు జైల్లో, ఒకవైపు లోకేష్ గారు అడ్వకేట్లతోటి, మరొకడు చిన్న మా దేవాంశ్ బాబు అభంశుభం తెలియని వాళ్ళ తాత ఎక్కడున్నాడో కూడా తెలియని పరిస్థితుల్లో మరి కార్యకర్తలంతా ముందుకొచ్చి కార్యకర్తలంతా ఈ పార్టీని కాపాడుకుందాం, ఈ పార్టీని నిలబెడదాం అని ఏదైతే కంకణం కట్టుకున్నారో మీకు జోహార్లు మిత్రులారా, జోహార్లు అని చెప్తున్నా. మీరు మరొకసారి చెప్తున్నా, నిజమే గెలవాలి, నిజం గెలవాలి, సత్యమేవ జయతే. గట్టిగానండి, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే. చివరిగా జాబు రావాలంటే, జాబు రావాలంటే, జాబు రావాలంటే, జాబు రావాలంటే చివరిగా ఒక్కటి చెప్పి ముగిస్తానా. మనము గుడికి పోతాం, గుడికి పోయిన కాడ ఒక అనౌన్స్మెంట్ వస్తుంది. ఏం అనౌన్స్మెంట్ వస్తుంది? మీ విలువైన వస్తువులు, మీ విలువైన సామాను జాగ్రత్త పరచుకోమంటారు. కరెక్టా? మీరు గుడికి పోయినప్పుడు మీ విలువైన వస్తువులు, మీ విలువైన సామాను జాగ్రత్త పెట్టుకోమంటారా? మరి ఇంత విలువైన రాష్ట్రాన్ని ఆ దొంగ చేతులు ఎందుకు పెట్టిండ్రు మిత్రులారా అని అడుగుతున్నా నేను, కాదా? అదే చివరిగా ఇంకోటి చెప్తా. తెలంగాణ వాడు వంద రూపాయలు సంపాదించిండు, తెలంగాణ వ్యక్తి వంద రూపాయలు సంపాదించిండు, ఆంధ్ర వ్యక్తి కూడా వంద రూపాయలు సంపాదించిండు. తెలంగాణ వాడేమో తొంభై రూపాయలు ఖర్చు పెట్టిండు. ఏమి తెలంగాణ వాడు తొంభై తొంభై రూపాయలు ఖర్చు పెట్టిండు, ఆంధ్ర వాడు మాత్రం పది రూపాయలే ఖర్చు పెట్టిండు. ఎందుకు మిత్రులారా? ఎందుకు మిత్రులారా? ఎందుకు మీరే చెప్పండి. మీరంత తెలివిగలోలే, మరి ఇంత విలువైన రాష్ట్రాన్ని ఆ దొంగ చేతులు ఎందుకు పెట్టిందని మరొకసారి అడుగుతున్నా, కాదా? అందుకే చెప్తున్నా, ఈసారి భువనమ్మ ఇక్కడ ఏది, మా భర్త అరెస్ట్ అయిండు, నా భర్తకు ఓటేయమని అడగటానికి రాలే. ఏమన్నారంటే ఈ పార్టీని కాపాడుకుందామని ముందుకొచ్చింది తప్ప నా భర్త అరెస్ట్ అయిండు సింపతి పాలిటిక్స్ భువనమ్మకు కాదు సాధ్యం. ఆమె ఇప్పుడు కూడా అంటది, నేను రాజకీయాలు మాట్లాడటానికి రాలే, ప్రజల ప్రభుత్వం రావాలన్నది. అందుకే ప్రజల ప్రభుత్వమే రావాలి, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారినే ఎన్నుకోవాలి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
గట్టిగా జై చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. అందరికీ నమస్కారం. ఈ అవకాశం ఇచ్చిన ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా మా అమ్మకు కృతజ్ఞత చెప్పుకోవాలి. ఎందుకంటే మరి నిజం గెలవాలి మొత్తం. మా అమ్మ నా తన దగ్గర పెట్టుకున్న నన్ను సొంత కొడుకులాగా భావించింది. Thank you madam, thank you very much. అదే చివరిగా ఇంకో మాట, అమ్మ అమ్మతోటి అమ్మ స్నేహితులు కానీ అమ్మ బంధువులు కానీ వారు కూడా చాలా thank you అమ్మ. మీ ఓపికతోటి ప్రజల్లో చైతన్యపరిచిండ్రు, ఇంకా చైతన్యపరచాలి. రాబోయే రోజులు మనదే. చంద్రబాబు నాయుడు అని నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నా అని త్వరలోనే ఆ ధ్వని వింటారని చెప్తున్నా. జై తెలుగుదేశం, జై Telugu Desam. Thank you, thank you very much.
Thank you, thank you Jayaram అన్న.